అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. కొంతమంది రైతు సోదరులు ఈ వారంలో కొంత ఫోన్లు చేయడం జరిగిందండి. గుంటూరు మిర్చి మార్కెట్ పెరుగుతుంది కదండి, ఇంకా పెరుగుతుందా, ఎంతవరకు పెరగచ్చు అనేది ప్రతి వారంలో అడుగుతున్నారు. ఏ రకాలకి పెరుగుతుంది, ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది కూడా రైతు సోదరులు అటు ఫోన్ల ద్వారా కామెంట్ రూపంలో, అటు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుకి అమ్ముకోవటానికి వచ్చిన రైతు సోదరులు కావచ్చు చాలామంది కూడా. దీనికోసం నేను కూడా కొంతమంది ఎగుమతి వ్యాపారస్తులను కూడా సంప్రదించి వాళ్ళని కనుక్కొని నాకు తెలిసిన సమాచారం సేకరించి రైతులకి చిన్న క్లారిటీ ఇవ్వరనండి. ఏం లేదు, దీని గురించి ఎంతవరకు పెరగచ్చు, ఎప్పుడు పెరిగిద్ది, ఇంకా పెరుగుతుంది అనే దానికి చిన్న క్లారిటీ. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళే ముందు ఖచ్చితంగా లైక్ చేయటం మర్చిపోవద్దండి. వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. దీని గురించి ముఖ్యంగా ఈ పెరుగుదల గురించి ఆలోచిస్తే గత రెండు నెలల నుంచి రెండు నెలల పైన ఆగస్ట్ అంటే జూను జూలై యాడ్ తీసిన తర్వాత జూను జూలై ఆగస్టు కొంచెం మార్కెట్ బాగా మందం, సేల్స్ పెద్దగా లేదు, ఈ విధంగా జరిగింది. తీరా కొద్దో గొప్ప ఈ మధ్య ఈ వారం పోయిన వారం కొంత, ఈ వారం చూస్తే కొంత, అన్ని రకాలకు కూడా కాదండి, కొన్ని రకాలకే. కొన్ని రకాలు మార్కెట్లో అంతే ఉండయి. ఆ పెరిగిన రకాలు కూడా super ten, three thirty four, అటు బ్యాడిగి రకాలు, సీడ్ రకాలకు సంబంధించి three four one, number five, D D ఈ రకాలకి ఐదు వందలు, కొన్ని రకాలకి ఐదు వందలు, కొన్ని రకాలకి వెయ్యి, కొన్ని రకాలకి పదిహేను వందలు అయితే పెరగడం జరిగింది. కానీ ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పడం జరిగిందండి, పెరగటం అనేది ఏదన్నా ఇతర దేశాలకు పోయే సరుకులు కావచ్చు, మిర్చి రకాలు కావచ్చు, ఇటు మన దేశానికి వెళ్ళే మిర్చి రకాలు కావచ్చు, టోటల్గా విపత్తు పరిణామాలు అటు వర్షం రూపంలో కానీ అటు వైరస్ రూపంలో కానీ వచ్చినప్పుడు ఆ వచ్చినప్పుడు మిర్చి క్వాలిటీలు కనుక మార్కెట్లో తగ్గటం పెట్టటం కూడా తక్కువ జరిగితే ఆటోమేటిక్గా ఆ వ్యాపారస్తుల ఆర్డర్లు వచ్చినప్పుడు, ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వచ్చినప్పుడు, పార్టీలు కొనటానికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ అనేది వాళ్ళు అయితే ఏ రకాలు కొంటారో ఆ రకాలకి కొంచెం మార్కెట్ డిమాండ్ వస్తుందండి అని చెప్పడం కూడా జరిగింది రైతు సోదరులకి. కానీ గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు వచ్చేసరికి ఇంటర్నేషనల్ మార్కెట్ అండి, అంటే వరల్డ్ వైడ్గా ఇక్కడి నుంచి దాదాపు ముప్పై నలభై పర్సెంట్ విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంటుంది. మన దేశంతో మన దేశాలు కూడా ఎక్కువ అవుతుంటాయి. కానీ విదేశాలకు వెళ్ళే ఎక్స్పోర్ట్ రకాలు కూడా అన్ని రకాలైతే వెళ్ళవు. ఒక్కొక్క దేశానికి ఒక దేశానికి తేజ వెళ్తుంటుంది, ఒక దేశానికి బ్యాడిగి వెళ్తుంటాయి, ఒక దేశానికి త్రీ థర్టీ ఫోర్లు వెళ్తుంటాయి. ఇట్లా అక్కడ పరిణామాలు బట్టి ఎక్స్పోర్ట్ అయినప్పుడు, వచ్చినప్పుడు, ఆర్డర్స్ వచ్చినప్పుడు, ఎక్స్పోర్ట్ జరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా క్వాలిటీ ఉన్న మిర్చి అది ఎక్స్పోర్ట్ మార్కెట్ ధర అనేది కొంచెం మనకి మూమెంట్ వస్తుంటుంది. ఉంటుంది. కాకపోతే సేల్స్ ప్రకారంగా చూసుకుంటే పోయిన వారంతో పాటు ఈ వారం కూడా అమ్మకాలు అన్ని రకాలకు సంబంధించి అటు బిఎఫ్ రకాలు కావచ్చు, మీడియం మీడియం బెస్ట్ రకాలు కావచ్చు, బెస్ట్లు కావచ్చు, డీలక్స్ కావచ్చు, మార్కెట్ పెరగటం అయితే కొంత జరిగింది, భారీగా కాకుండా. అదే ఇందాక మీకు చెప్పినట్టుగా థర్టీ ఫోర్లకు ఒక వెయ్యి రూపాయలు, త్రీ ఫోర్ వన్కి కానీ అటు డీడీలకు కానీ ఒక వెయ్యి రూపాయలు, మిగతా రకాలు ఐదు వందలు అట్లా పెరగటం జరిగింది. అట్లా పెరగటం వల్లనే కొంత సేల్స్ అనేది అయింది. దీనికి కొంతమంది రైతు సోదరులు కావచ్చు, కొంతమంది వ్యాపారస్తులు కావచ్చు, నాకు కలిసి కానీ నాకు ఫోన్లో సంప్రదించినప్పుడు వాళ్ళు ఏమండి, సీజన్లో మేము పెట్టేటానికి అది మార్చి కావచ్చు, ఫిబ్రవరి కావచ్చు, ఇంతకంటే కూడా బాగున్నాయి. ఇప్పుడు పెరిగింది అన్న రేట్లు కంటే కూడా అప్పుడే మెరుగైన రేట్లు అయితే మార్కెట్లో అమ్మకాలు అయితే జరుగుతున్నాయండి. ఆ టైంలో మేము అటు మార్కెట్ పెరిగిద్దామని పెట్టాము. కానీ అంతకంటే కూడా అప్పుడు కంటే కూడా పెరిగినా కొద్దో గొప్ప పెరిగినా కూడా మార్కెట్ అయితే దానికంటే తక్కువగానే ఉంది. కొంత దాని గురించి అయితే ఈ మధ్య కాలంలో కొంతమంది రైతు సోదరులు కూడా మార్కెట్ ఇంతే పొజిషను అని అమ్ముకున్న రైతు సోదరులు కూడా ఫోన్లో అడుగుతున్నారండి, మేము కొద్దిగా తొందరపడ్డామేమోనండి అని. ఎప్పటికప్పుడేనండి మార్కెట్ గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి నాకు తెలిసినంత వరకు నా అనుభవం మీద ఏ రోజు మార్కెట్ ఆ రోజే, నాకున్న అనుభవం మీద, ఈ ముప్పై సంవత్సరాల అనుభవం మీద, ముప్పై ముప్పై సంవత్సరాలు ఏ రోజు మార్కెట్ ఆ రోజేనండి. ఈ రోజు ఇలా ఉంటుంది, రేపు అలా ఉంటుంది, వచ్చే వారం ఇలా ఉంటుంది, పోయిన వారం జరిగినట్టు ఈ రోజు జరిగిద్ది, రేపు జరిగిద్ది అనేది అది కాదండి. ఎక్స్పోర్ట్ మీద వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ ధరలు పుంజుకోవటం జరిగిద్దండి. అది ఎంతకైనా పోవచ్చు. అది మార్కెట్ మూమెంట్ బట్టి, ఎక్స్పోర్ట్ను బట్టి, వచ్చే పార్టీలు కొనటం విధానాన్ని బట్టి, ఆర్డర్స్ బట్టి. వాళ్ళకి ఆర్డర్ వచ్చినాయి, ఒక బ్యాడిగి రకాలే వచ్చినాయి, ఆర్డర్స్ బాగా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ పుంజుకుంటుంది. సీడ్ రకాలకు వచ్చింది. కాకపోతే ఈ కొంచెం ఈ నాందాడి సీడ్ రకాల క్లాసిక్, సంఘం, two seventy three, six zero four, two six four వీటికి ఒక ఐదు వందల దాకా ఇది మార్కెట్ పెరిగింది. కానీ సేల్స్ పరంగా కొద్దిగా పర్లేదండి. ఎందుకంటే ఇవి మీడియం బిఎఫ్ రకాలు కూడా కొంచెం మూమెంట్ వచ్చిందండి. సేల్స్ బాగుంది టోటల్గా. ఏది ఏమైనా కొంతమంది మార్కెట్ ఎప్పుడు పెరిగేది ఎప్పుడు పెరిగింది అది చెప్పటం అనేది చాలా కష్టతరం అండి. ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో కూడా గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒకటే పనిగా రైతు సోదరులు కామెంట్లు పెడతా ఉండడం జరిగింది. ఎప్పుడు ఇంకా పెరిగిద్దా అండి, ఎంతవరకు పెరగొచ్చు అని అడుగుతున్నారు. కాబట్టి నేను చిన్న వివరణ, వ్యాపారస్తులు కూడా నేను సంప్రదించినప్పుడు ఏమండి మీకు ఎప్పుడు దాకా ఆర్డర్స్ ఉంటాయి ఎప్పుడు దాకా అంటే చెప్పలేమండి. ఇవాళ వచ్చింది రేపు లేకపోవచ్చు. తే ఇప్పుడు ఊరక ఉదాహరణ తీసుకుంటే కొంచెం సీడ్ రకాలకి కొన్ని రకాలకి పెరిగిన తేజ మార్కెట్ అంతే ఉంది. ఒక వంద రెండు వందలతో అటు కొట్టు మిట్టాడుతుంది మార్కెట్. పద్దెనిమిది వేల ఐదు వందలు పద్దెనిమిది వేల ఎనిమిది వందలు జరుగుతున్నా పంతొమ్మిది వేలు దాటరా, ఆ బార్డర్ దాటతల. అంటే దానికి మరి చైనాకి వరదలు వచ్చినాయి కదా, తేజ ఆర్డర్ వస్తుందా అంటే మరి చైనాకి వరదలు వచ్చిన సంగతి అందరికీ తెలిసిన విషయమే, కొంత తెలిసిన. కానీ ఆర్డర్స్ అనేది ఒక్కోసారి ఇట్లా వస్తుంటుంది. ఆర్డర్స్ వచ్చినప్పుడే ఆ వచ్చిన రకానికి ఆ క్వాలిటీని బట్టి మార్కెట్ అనేది పెరగడం జరుగుతుందండి. అంతేగాని ఈ రకంగా ఉంటుందని చెప్పటం చాలా కష్టం అండి. రైతు సోదరులు అయితే కొద్దిగా అర్థం చేసుకోండి. మీకు అందుకని ఏ రోజు మార్కెట్ ఆ రోజేనండి అని చెప్పటం కూడా ప్రతి వీడియోకి జరుగుతుంది. కాకపోతే కొంతవరకు కొంతవరకు అయితే కొంత రకాలకి పెరిగినాయి. కొంచెం మీడియం మీడియం బెస్ట్ కూడా సేల్స్ పరంగా బాగుందండి. ఏదైనా అమ్ముకోవచ్చా అని అడుగుతున్నారు, అది మీ ఇష్టం అండి, మీ మీద ఆధారపడింది. నేను అమ్ముకోండి వద్దు అనే మాట చెప్పను. ఆలోచన చేసి మీ నిర్ణయం తీసుకోండి. మార్కెట్ అయితే కొంత కొన్ని రకాలకి కొంత పెరగడం జరిగింది. ఇదండి. మరొక టాపిక్తో మళ్ళీ రేపు మిమ్మల్ని కలుస్తాను. నమస్తే. మీ మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.